ఒక మాట స్పష్టంగా చెబుతాను. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఎవరి నమ్మకాన్ని అవమానించడానికి కాదు. భక్తుల విశ్వాసం, శాస్త్రవేత్తల ప్రశ్నలు రెండింటిని గౌరవిస్తూ పురాణాలు, హిస్టరీ, రీసెర్చ్ లో దొరికిన సమాచారం ఆధారంగా ఈ కథను మీ ముందు ఉంచుతున్నా. భారతదేశంలో ఒక ఆలయం ఉంది. అది గోడలు మాత్రమే కాదు, రహస్యాలతో కూడా నిర్మించబడింది. బయట సముద్రం ఉరుములా గర్జిస్తూ ఉంటుంది, కానీ ఆలయం లోపల అడుగు పెట్టగానే ఆ శబ్దం ఒక్కసారిగా మాయమైపోతుంది. గోపురం మీద ఒక చక్రం ఉంది. నగరం ఎక్కడి నుంచి చూసినా అది మన వైపు తిరిగేలా కనిపిస్తుంది. రోజు లక్షల మంది మహాప్రసాదం వండుతారు. రెండు మూడు పాత్రల్లో కాదు, ఒకే మంట మీద ఏడు మట్టి పాత్రలు ఒకదాని మీద ఒకటి పెట్టి అందులో కూడా పైన ఉన్న పాత్రలో ఉన్న ఆహారం ముందుగా ఉడికిపోతుంది అంటారు. ఇది సినిమా కథ కాదు, ఇది ఒడిశాలోని జగన్నాథ పూరి మహాక్షేత్రం. నంబర్ వన్, ఆలయం ఎవరు కట్టారు? పన్నెండవ శతాబ్దంలో గంగా వంశానికి చెందిన రాజు అనంతవర్మన్ చోడగంగాదేవ్ ఈ ఆలయాన్ని నిర్మించాడని చరిత్ర చెబుతుంది. అయితే ఈ ఆలయం ఆర్కిటెక్చర్ గురించి ఈ రోజుకి ఇంజనీర్లు, హిస్టోరియన్స్ కి పూర్తిగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇది కేవలం రాళ్లతో చేసిన గుడి కాదు, మాయాజాలంతో చేసిన గుడి. రోజు ఉదయం ఆలయం గోపురం మీద ఉన్న జెండా మార్చుతారు. ఒక పూజారి రెండు వందల పైగా అడుగుల ఎత్తులో అందరూ చూస్తుండగా ఎలాంటి సేఫ్టీ లేకుండా గోపురం ఎక్కి జెండా కడతారు. భక్తులు చెబుతారు ఎప్పుడు ఆ జెండా గాలి దిశకి విరుద్ధంగా ఎగురుతుందట అని. సైన్స్ పక్క నుంచి చూస్తే అది మనకు కనిపించే కోణం, గాలి తుఫానులు, గోపురం చుట్టూ ఉండే ఎయిర్ ప్రెజర్ వల్ల అయ్యుండొచ్చని. కానీ ప్రతిరోజు ప్రతి కాలంలో అలాగే జరుగుతుందనే భక్తులకి మాత్రం అద్భుతమే. ఈ జెండాని దేవుని శ్వాస అంటారు కొందరు. జెండా ఎగరడం ఆగిపోతే ఆలయానికే శ్వాస ఆగిపోతుందనే భయంతో అదే విధంగా శతాబ్దాలుగా ఈ సేవ చేస్తున్నారు. నంబర్ త్రీ, సముద్ర శబ్దం బయట ఉంది, లోపల లేదు. పూరి బీచ్ దగ్గరికి వెళ్తే సముద్ర శబ్దం చెవులు పగిలేలా వినిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆలయం సింహద్వారం దాటి లోపలికి అడుగు పెడితే ఆ శబ్దం ఒక్కసారిగా కట్ అయిపోయినట్టు ఉంటుంది. శాస్త్రవేత్తల మాట ప్రకారం ఆలయం నిర్మాణం, గోడల ఆకారం, చుట్టూ ఉన్న మండపాల ఎత్తు వల్ల సౌండ్ వేవ్స్ రివర్స్ డైరెక్షన్ లో రిఫ్లెక్స్ అయిపోయే అవకాశం ఉంది. కానీ ఒక భక్తుడి దృష్టిలో ఇవి సింపుల్. ఆలయం లోపల అడుగు పెట్టగానే బయట ప్రపంచం మాయమవ్వాలి, దేవుని మాట మాత్రమే వినిపించాలి. అందుకే ఈ రహస్యం గురించి ఎంత సైన్స్ చెప్పినా మన హృదయం మాత్రం దాన్ని దైవలీలగానే భావిస్తుంది. నంబర్ ఫోర్, నీడల మాయ, పక్షుల కథ. జగన్నాథ ఆలయం గురించి ఇంకొక నమ్మకం ఉంది. గోపురానికి నీడ పడదు, లేక దానిపైన ఏ పక్షి ఎగరదు, విమానం పోదు అని ఇక్కడ నిజం. Sky flight routes, aerial rules వేరు, అవి డైరెక్ట్ గా ఆలయానికి కనెక్ట్ కావు. పక్షులు కూడా అప్పుడప్పుడు కనిపిస్తాయి. అంటే ఇవి శాస్త్రీయంగా పూర్తిగా ప్రూఫ్ అయిన ఫ్యాక్ట్స్ కాదు, కానీ స్థానిక భక్తులకి ఇవి జగన్నాథుని పరిధిలో ఎవ్వరూ కూడా పైనుంచి చూడలేరు అనే భావనకి సింబల్. ఇక్కడ తెలుసుకోవాల్సింది మనం నమ్మకం, సైన్స్ రెండింటిని కలిసి చూసుకోవచ్చు. నంబర్ ఫైవ్, ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంలో ఉన్న వంటగది. ఇప్పుడు మనం వెళ్ళేది ఆలయం హృదయంలోకి, అంటే ఆనంద బజార్, మహాప్రసాదం వండే వంటగది. ఇది సాధారణ కిచెన్ కాదు, ఇది రహస్యాలతో మరిగే యజ్ఞకుండం, యాభై ఆరు రకాల మహాప్రసాదం. రోజు లక్షల మందికి భక్తులు, ఏ సీజన్ అయినా వన్డే పూజారులు ఎన్నో వందల మంది. స్పెషల్ మిస్టరీ ఏమిటంటే ఏడు మట్టి పాత్రలు ఒకదాని మీద ఒకటి కట్టేసి కింద ఒకే మంట పెడతారు. ఫిజిక్స్ ప్రకారం కింద ఉన్న పాత్రలో ఆహారం ముందుగా ఉడకాలి, కానీ భక్తుల మాట ఇక్కడ పైనున్న పాత్రలో ఉన్న ఆహారం ముందుగా ఉడికిపోతుందట. శాస్త్రవేత్తలు చెబుతారు స్ట్రీమ్ ప్రెజర్, పాత్రల ఆకారం, ఇన్సులేషన్ వంటివి కలిసి ఇలా జరగొచ్చని. కానీ మనకి సినిమాలా అనిపించే ఇక్కడ అసలైన అద్భుతం ఇంకొకటి ఉంది. ఎంతమంది వచ్చినా ఎన్ని పాత్రలు పెట్టినా మహాప్రసాదం ఎప్పుడు తక్కువ కాదు, ఎప్పుడు మిగిలిపోదు అన్న నమ్మకం. చాలా చోట్ల వ్యర్థమవుతున్న ఆహారం, అన్నం లెక్కలేనన్ని ప్లేట్లు వ్యర్థమవుతున్న ఈ కాలంలో ఇక్కడ వృధా అనే మాట దేవుని కిచెన్ లో కనబడదు, వినబడదు. నెంబర్ సిక్స్, అసలు పెద్ద మిస్టరీ, దేవుని శరీరం మార్చుకుంటాడు. మనకు తెలిసిన చాలా దేవాలయాలు విగ్రహాలు శతాబ్దాల పాటు అలాగే ఉంటాయి. కానీ పూరి జగన్నాథ ఆలయంలో దేవుడు స్వయంగా శరీరం మార్చుకుంటాడు. దీనిని నవకలేబర అంటారు. ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లకు ఒకసారి జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మ, చక్ర సుదర్శన్ వీళ్ళ పాత కార్తీ విగ్రహాలను భూసమాధి చేసి కొత్త నిమ్మ చెక్కతో కొత్త విగ్రహాలు తయారు చేస్తారు. ఆ విగ్రహాల్లో దాగి ఉన్న బ్రహ్మ పదార్థం అనే పవిత్ర తత్వాన్ని మధ్యరాత్రి పూర్తి చీకట్లో ఎవరూ చూడకుండా కళ్ళకు గంతలు కట్టుకున్న పూజారులు పాత విగ్రహాల నుంచి కొత్త విగ్రహాలకి మారుస్తారు. ఆ సమయంలో పూరి నగరం మొత్తం బ్లాక్ అవుట్ చేస్తారట. లైట్లు ఆఫ్, ఏ కెమెరా ఉండదు. దేవుడు తన కొత్త శరీరంలోకి ప్రవేశించి ఆ నిమిషాలను ఎవరూ చూడకూడదనే నమ్మకం. ఇది పురాణమా? అవును, చాలా భాగం పురాణ కాదే. కానీ నవకలేబర పండగ లక్షలాది భక్తుల మధ్య నిజంగా జరిగే రిచువల్. ఇక్కడ మనకు అర్థమయ్యేది దేవుడు మనలాగే శరీరం మార్చుకుంటాడు, కానీ జీవుడు మాత్రం మారడు. నంబర్ సెవెన్, పూర్తి కాని విగ్రహం పూర్తి సందేశం. జగన్నాథుని విగ్రహం జాగ్రత్తగా గమనిస్తే చేతులు కాళ్ళు సరిగ్గా లేవు. పెద్ద పెద్ద కళ్ళు, గుండ్రని ముఖం, శరీరం మాత్రం చిన్నగా ఉంటాయి. ఒక కథ ప్రకారం దివ్య శిల్పి విశ్వకర్మ ఈ విగ్రహాలను చెక్కుతుండగా కొన్ని సంవత్సరాలు గడిచిపోతున్న విశ్వకర్మ మాత్రం బయటకు రావడం లేదు. అందుకు లోపల ఏమి జరుగుతుందనే రాజు తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్లి చూస్తాడు. తన విగ్రహాలను చెక్కుతుండగా రాజు మధ్యలో వచ్చాడనే విశ్వకర్మ ఆ విగ్రహాలను మధ్యలోనే వదిలేసి మాయమైపోతాడు. అందుకే విగ్రహాలు పూర్తిగా లేనట్టు కనిపిస్తాయి. ఇవి ఎవరికి ఎలా అనిపించినా భక్తుడికి మాత్రం ఒక సందేశం. దేవుడు ఇంతలా కనిపించడానికి కూడా ఏదో కారణం ఉంటుంది. మనకు కనబడేది కన్నా కనపడనది ఎక్కువ. నెంబర్ ఎయిట్, చివరి మాట. జగన్నాథ పూరి ఆలయం రహస్యాలు. వాటి గురించి కొందరు అంటారు ఇవంతా కథలు, అతిశయోక్తులు. ఇంకొందరు అంటారు ఇది దేవుని లీల, ప్రశ్నించడం పాపం నిజానికని. ఈ రెండు ఒక కోణం మాత్రమే. మనం ఏం చేద్దామంటే ప్రశ్నలు కూడా అడుగుదాం, భక్తుని కూడా పట్టుకుందాం, సత్యం తెలుసుకుంటూ ఆ విశ్వాసాన్ని గౌరవిద్దాం. ఈ వీడియోలో నేను చెప్పేది పురాణాలు, స్థానిక నమ్మకాలు, పత్రికలు, రీసెర్చ్ ఆర్టికల్లో ఉన్న ఫ్యాక్ట్ మిక్స్ చేసి మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్ సైన్స్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఊహాగానం కూడా కాదు. మధ్యలో ఒక నిజమైన ప్రశ్న, దేవాలయం మనల్ని భయపెట్టడానికి కాదు, మన లోపల ఉన్న చీకట్లను తుడిచేయడానికి. ఇలాంటి రహస్యాలు పురాణాల పేరు మీద ఎవరైనా తన ఊహాకథ చెప్తారు. కానీ మన లక్ష్యం సాక్ష్యాలతో, గౌరవంతో, క్లియర్ గా నిజం ఎంతవరకు ఉందో చెబుతూ మిస్టరీ ఫీల్ ని కూడా మిస్ కాకుండా ఉంచడం. ఈ ప్రయత్నం మీకు నచ్చితే, భయపెట్టే మిస్టరీలు కాదు, ఆలోచింపజేసే మిస్టరీలు కావాలి అనుకుంటే ask mysteries in Telugu channel ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సబ్స్క్రైబ్ నాకు ఒక నెంబర్ కాదు, అశోక్ సాయి కోసం దేవుడు పంపిన ఒక కొత్త స్నేహితుడు. కింద కామెంట్ లో జై జగన్నాథ్ అని రాస్తే తర్వాత వచ్చే వీడియోలో మరొక ఆలయం రహస్యం మనిద్దరం కలిసి తెలుసుకుందాం.